Hello everybody, అందరు ఎలా ఉన్నారండి? ఇక్కడ నేను మీకు ఇంకొక సింపుల్ రైస్ డిష్ చూపిస్తాను. ఇది వన్ పాట్ మీల్ అనుకోవచ్చు మీరు, క్విక్గా అయిపోతుంది. కొబ్బరి పాలు అన్నం ఎలా చేసుకోవాలంటే, నేను ఇక్కడ రైస్ కుక్కర్ గిన్నెని పొయ్యి మీద పెట్టుకొని దాంట్లో ఒక 2.5 tablespoons of oil వేసుకున్నాను. వేసుకొని దానిలోకి ఇదిగోండి మసాలా ఇంగ్రీడియంట్స్ ఇవి వేసుకున్నాను. అన్నీ అదేంటి మన షాజీరా, జాజికాయ, జాపత్రి, బిర్యానీ ఆకు అవన్నీ వేసుకున్నాను. చెక్క లవంగాలు వేసుకున్న తర్వాత అవి వేగిన తర్వాత మనం కొంచెం ఉల్లిపాయలు పొడవుగా కోసుకొని, పచ్చిమిరపకాయలు కూడా పొడవుగా కోసుకొని వాటన్నిటిని వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. బాగా వేగిన తర్వాత వీటిల్ని మనం నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటో చూద్దాం. ఇది ఇలా కుక్కర్లో రైస్ కుక్కర్ గిన్నె నేను పొయ్యి మీద పెట్టుకొని చేసేసి దీన్ని తీసుకొని నేను కొంచెం అంతా అయిపోయిన తర్వాత బియ్యం అంతా వేసుకున్న తర్వాత అప్పుడు నేను రైస్ కుక్కర్లో పెట్టేస్తానండి. ఇప్పుడు ఒక 2 tablespoons of ginger garlic paste వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి ముద్ద ఇది వేసేసుకొని దీన్ని కూడా బాగా వేయించుకోవాలి. పచ్చి వాసన అంతా పోయే వరకు వేయించేసుకొని శుభ్రంగా వేయించుకోవాలి. ఉల్లిపాయలన్నీ కొంచెం బాగా వేగాలండి. వేగిన తర్వాతే అల్లం చిల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. దీనిలో నా దగ్గర కొంచెం కరేపాకు ఉంటే కరేపాకు వేసుకుంటున్నాను. ఆ తర్వాత మనకి ఇక సరిపడా పుదీనా, కొత్తిమీర అవన్నీ కూడా వేసుకొని ప్రాసెస్ చేసుకోవచ్చు. కొబ్బరికాయని తీసుకొని, ఒక కొబ్బరికాయని తీసుకొని 2 to 3 times బాగా మిక్సీ వేసుకొని వడకట్టుకొని సరిపడా నీళ్ళు పోసుకొని వడకట్టుకుంటే వచ్చిన కొబ్బరి నీళ్ళండి. సో నేను రైస్ కప్ ఉంటుంది కదండి, దాంట్లో 4 cups of rice, basmati rice తీసుకున్నాను. ఆ బాస్మతి రైస్కి ఈ గ్లాస్తో నేను 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోస్తున్నాను. ఇది నా మెజర్మెంట్, ఇట్లా సరిపోతుంది. మీ మెజర్మెంట్ ప్రకారంగా మీరు పోసుకోవచ్చు. ఇలా 4 గ్లాసెస్ కొబ్బరి పాలు ప్లస్ వాటర్ కలిపి 4 గ్లాసెస్ పోసుకున్నాను. పోసుకున్న తర్వాత దీనిలో ఇప్పుడు మనకి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఆ ఉప్పు నాకు సరిపోతుంది, మీకు ఎంత కావాలో అంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత దీంట్లో ఒక గుప్పెడు పుదీనాకు వేసుకున్నాను. ఇంకా గుప్పెడు కన్నా ఇంకా చాలా ఎక్కువనే కొత్తిమీర వేసుకున్నాను. ఇవన్నీ ఈ టైంలో వేసేసి బాగా కలిపేసుకొని మనం కొంచెం నేను ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా పొడి వేసానండి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేస్తే సరిపోతుంది. వేసుకున్నా వేయపోయినా ఏం పర్వాలేదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. బట్ నేను కొంచెం యాడ్ చేశాను. అదిగోండి హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసేసి మళ్ళీ ఒకసారి కలియబెట్టేసుకొని ఈ టైంలో మీరు అన్నీ ఉప్పు అన్నీ సరిపడా ఉన్నాయో లేదో చక్కగా చెక్ చేసుకొని ఒకసారి సరిపోతే వేసుకొని మళ్ళీ కలిపేసుకొని మూత పెట్టేసి బాగా బాయిల్ చేసుకోవాలండి. ఒకసారి మొత్తం ఉడికి పట్టేస్తే చక్కగా పుదీనా కొత్తిమీర అంతా కూడా దాని ఫ్లేవర్స్ మన కొబ్బరి పాలల్లోకి వచ్చేస్తాయి. చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టేసుకొని అది అలాగా బాగా తెరలనివ్వాలి. అలా తెల్లిన తర్వాత నేను రైస్ని కడిగి నానబెట్టుకున్నాను హాఫ్ అన్ అవర్ ముందరండి. దాన్ని వడగట్టేసుకొని తీసుకొచ్చేసి ఇప్పుడు దీంట్లో మన రైస్ కుక్కర్ గిన్నెలో వేసేస్తున్నాను. ఇది నేను 4 cups of basmati rice తీసుకున్నాను. దీన్ని చక్కగా ఒకసారి తిప్పేసుకొని మనం మూత పెట్టేసుకొని ఇప్పుడు తీసుకొని వెళ్ళి మనం రైస్ కుక్కర్ మీద పెట్టేసుకోవచ్చు. ఇంక ఇక్కడ మనం దానికి అటెన్షన్ ఇచ్చే పనే ఉండదు. సో ఇలా చేసుకుంటే చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుందండి వన్ పాట్ మీల్. దీనిలోకి మనం ఏం నంచుకోని అవసరం లేదు. తీసుకొని రైస్ కుక్కర్లో పెట్టేశానండి. ఇదిగోండి రైస్ కుక్కర్ బటన్ ఆన్ చేసుకొని ఇక ఇప్పుడు దాన్ని కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకుంటూ మధ్యలో ఒక్కసారి చూసారు కదా అలా ఉంటుంది. ఆ తర్వాత ఒకసారి ఒక 5 మినిట్స్ ఆగి మధ్యలో ఒకసారి వచ్చి మొత్తం కలిపి పెట్టుకోవాలండి. లేదంటే పైన అంత తేరిపోయి పైకి వచ్చేసిద్ది, మనకంతా అలా ఉంటుంది. సో ఒక్కసారి అలా కలా పెట్టుకుంటే మొత్తం మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు మిక్స్ చేసుకుంటే మనం అసలు మూత తీసే పని లేదండి రైస్కి. చూసారు కదా, అలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఇంకా రైస్ని వదిలేయటమేనండి. అదే కీప్ వామ్లో పడిపోతుంది. అది కూడా కీప్ వామ్లో పడ్డాక చూసారు కదా పువ్వుగా ఎంత బాగా ఉడికిందో. ఇక మనం సర్వ్ చేసుకొని మనం తినేయటమేనండి. I hope you all like this video. చూసారు కదా ఎంత సింపుల్గా ఫాస్ట్గా చక్కగా అయిపోయిందో. I hope you all like this video అండి. బాయ్.